ఒక అడవిలో తోడేలు, కోతి ఉండేవి. అవి రెండు ఎంతో స్నేహంగా అడవంతా తిరుగుతూ తమ జీవనాన్ని సంతోషంగా గడుపుతూ ఉండేవి. తోడేలుకి ఒకరోజు మేక మాంసం తినాలని అనిపిస్తుంది. అడవి పక్కనున్న గ్రామంలో చాలా మేకలు ఉండడం తోడేలు గమనిస్తుంది. రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊళ్ళోకి వెళ్ళి మేకను ఎత్తుకొని పోయేది. ఇలా రోజుకో మేకను ఎత్తుకుపోయి చంపి తినేస్తూ ఉండేది. ఇదంతా గమనించిన కోతి, రోజుకో మేకను ఎలా తెచ్చుకొని తింటున్నావు అని అడిగింది. దానికి ఆ తోడేలు, ఈరోజు రాత్రి నువ్వు కూడా నాతో పాటు రా, నీకు చూపిస్తాను అని చెప్పింది. దానికి ఆ కోతి సరే వస్తాను అని చెప్పింది. అప్పటికే ఊళ్ళో చాలా మేకలు కనిపించకుండా పోవడంతో గ్రామస్తులు రాత్రివేళ కాపు కాస్తూ ఉన్నారు. ఈ విషయం తెలియని కోతి, తోడేలు ఊళ్ళోకి ప్రవేశించాయి. మేకల మందలోకి వెళ్ళగానే అప్పటికే కాపు కాసిన జనం తోడేలు, కోతిని పట్టుకొని చితక్కొట్టారు. నాకేమీ తెలియదు, కేవలం తోడేలుతో పాటు వచ్చాను అని చెప్పినా వినకుండా జనం కోతిని పట్టుకొని చితక్కొట్టారు. వారి నుంచి ఎలాగోలా తప్పించుకొని కోతి బతుకు జీవుడా అంటూ అడవి బాట పట్టింది. చెడ్డవారితో స్నేహం చేస్తే అది మనకి ప్రాణ సంకటంగా మారుతుంది.